మెగాస్టార్ చిరంజీవితో త్రివిక్రమ్ సినిమా అన్నారు. కానీ బన్నీ మూవీ తర్వాతే ఇది పట్టాలెక్కనుందనేశారు. కట్ చేస్తే సీన్లోకి నాని వచ్చాడు. ఇక బాలయ్య, నాగ్, వెంకీ కూడా పెద్ద దర్శకులతో లింక్ సింక్ అవ్వక కుర్ర దర్శకులతోనే జర్నీ చేస్తున్నారు. ఇంతకీ కారణమేంటి? సీనియర్లకి రాజమౌళి, సుకుమార్ అండ్ కో దూరమా? వాళ్ళ ఇమేజ్ వీళ్లకు భారమా? Take a look.
Megastar Chiranjeevi Vishwambhara మూవీతో పాటే త్రివిక్రమ్ సినిమా పట్టాలెక్కుతుందన్నారు. కారణం బన్నీతో మాటల మాంత్రికుడు మూవీ హోల్డ్లో పడటం. కానీ తీరా చూస్తే త్రివిక్రమ్ సడన్ గా నానికి షిఫ్ట్ అయ్యాడనేసరికి ఇక ఈ టైప్ డైరెక్టర్స్ సీనియర్స్ తో సినిమాలు చేయరా అన్న అనుమానాలు పెరిగాయి. రాజమౌళితో చిరు సినిమా మగధీర టైం నుంచే పెండింగ్ గా మిగిలిపోతోంది. కానీ తన నుంచి నో రెస్పాన్స్. ఇక సుకుమార్ కూడా పుష్ప టూ తర్వాత చిరుతో సినిమా అన్నాడు. అంతలోనే లేదు రామ్ చరణ్కి షిఫ్ట్ అయ్యానని తేల్చాడు. ఇదంతా చూస్తే చరణ్, తారక్ లేదంటే పవన్, ప్రభాస్ వీళ్లతోనే తప్ప సీనియర్లతో ఈ దర్శకులు సినిమాలు తీసేలా లేరంటున్నారు. ఎన్టీఆర్తో దేవర తీస్తున్న కొరటాల శివ చిరుతో ఆచార్య తీశాడు, చేతులు కాల్చుకున్నాడు. తర్వాత తారక్తో రెండు మూవీస్, వెంటనే బన్నీతో ఓ ప్రాజెక్టు కోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. నాగశ్విన్ అయితే కల్కి తర్వాత మహేష్ బాబుకి కథ చెప్పే ప్రయత్నాలు చేశాడు. ఇవన్నీ చూస్తే చిరు, బాలయ్య, నాగ్, వెంకీ ఎవరు కూడా ఈ తరం దర్శకుల టార్గెట్ లిస్టులో లేరా అన్న కామెంట్స్ పెరిగాయి. కింగ్ నాగార్జున నాసామిరంగా అంటూ విజయ్ బిన్నీతో సినిమా తీశాడు. వెంకీ కూడా యంగ్ డైరెక్టర్ శైలేష్ కొలనుతో సైంధవ్ మూవీ పూర్తి చేశాడు. ఇలా ఈ ఇద్దరూ సంక్రాంతి మీద దాడి అన్నారు. అంత బానే ఉంది, కానీ వెంకీతో త్రివిక్రమ్ ప్రాజెక్టు కూడా పట్టాలు తప్పిందని తెలుస్తోంది. అందుకే సీనియర్లకు టాప్ డైరెక్టర్లు దూరమన్న కామెంట్ మళ్లీ మళ్లీ పెరుగుతోంది. ఇక నటసింహం బాలయ్య కూడా బోయపాటి సీను లేదంటే బాబీ, అనిల్ రావిపూడి అంటూ యంగ్ డైరెక్టర్లతో సినిమాలు చేస్తున్నాడు. అలా సర్దుకుపోతున్నాడు. కానీ ఎందుకో పెద్ద దర్శకులు మాత్రం ఈ సీనియర్లకు దూరంగానే ఉంటున్నారు. పాన్ ఇండియా జర్నీలోనే కొనసాగుతున్నారు.